ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద మాస శుభాకాంక్షలు. ఈరోజు భాద్రపద శుక్ల ద్వాదశి గురువారము. ఈరోజు వామన ద్వాదశి అంటారు. ఈ వామన ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాల్లోని ఐదవ అవతారమైన వామన అవతారాన్ని స్మరిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయి. వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు 3 అడుగులతోటి ముల్లోకాలను కొలిచాడు. అలాంటి మహిమాన్వితమైన వామన అవతారం ఎంతో విశేషమైనది. బలిచక్రవర్తిని పాతాళానికి పంపించి ఇంద్రునికి ఆయన యొక్క ఇంద్ర పదవిని శ్రీ మహావిష్ణువు అందచేస్తాడు. ఇలా ఈ యొక్క వామన అవతారాన్ని ఈరోజు స్మరించటం విశేషము. ఇక సౌందర్యలహరిలోని ఒక దివ్యమైన శ్లోకరత్నాన్ని ఇప్పుడు మనం పారాయణం చేసుకుందాం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతౌ రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరము మే. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీ యొక్క కనుల మధ్య భ్రూమధ్యంలో నీ యొక్క శక్తితోటి ముల్లోకాలను సురక్షితంగా ఉంచుతున్నావు. అమ్మా ఓ కామాక్షి, నీ యొక్క మహిమ అత్యద్భుతమైనది. నీ భ్రూమధ్యములో నీ కనుబొమలు మన్మధుని యొక్క చేతిలోని ధనుస్సు వలె కొంచెము వంగి ఉంటాయి. ఆ యొక్క కన్నుల నుండి నీ యొక్క దివ్య కరుణాకటాక్షంతో ముల్లోకాలు సుభిక్షముగా ఉన్నాయమ్మా. అమ్మా ఆదిశక్తి జగజ్జనని, నీ యొక్క దివ్యమైనటువంటి కరుణాకటాక్షము ఎంతో మహిమాన్వితమైనది అంటూ బ్రహ్మాది దేవతలు ఋషులతో మనం కూడా అమ్మవారిని ధ్యానిద్దాము. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆదిపరాశక్తి పాలయ మాం. ఇక రేపు భాద్రపద శుక్ల త్రయోదశి శుక్రవారము, శ్రవణ నక్షత్రము. శ్రవణ నక్షత్రము వెంకటేశ్వరి యొక్క దివ్య జన్మ నక్షత్రము. ఈరోజు ఎవరైతే లక్ష్మీనారాయణలను పూజిస్తారో, సేవిస్తారో, తులసీ దళాలతో ఆరాధిస్తారో వారందరికీ శ్రీమన్నారాయణుని దివ్యానుగ్రహం కలుగుతుంది.